Hi friends, welcome to Siri 311 YouTube channel. ఇక్కడ చూడండి, ఆఫీస్ ప్యూన్ సంబంధించినటువంటి పోస్ట్ గాను 7th class for four wheeler driving licence ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అప్లికేషను 7th class pass చూడండి ఒకసారి, 7th class pass దానికి సంబంధించిన డీటెయిల్స్. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి చూసుకున్నట్టయితే ఆఫీస్ అసిస్టెంట్ క్లర్క్కి సంబంధించినటువంటి పోస్టు కూడా మనకి గ్రాడ్యుయేషన్ ఇన్ డిగ్రీ చదివిన ఏ క్యాండిడేట్ కూడా మనకి టైపింగ్ స్పీడ్ ఉండాలి, టైపింగ్ సంబంధించినటువంటి టెస్ట్ కూడా ఉంటుంది వీరికి ఓన్లీ ఆఫీస్ సంబంధించిన అసిస్టెంట్కి సంబంధించినటువంటి జాబ్కు. అయితే రెండు రకాల పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మన ఇక్కడ చూడండి, ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు 2, ఆఫీస్ ప్యూన్ పోస్టులు 2, మొత్తంగాను 4 పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మనకి ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి శాలరీ చూసుకున్నట్లయితే పర్ మంత్ 20,000 శాలరీ. ప్యూన్కి సంబంధించి చూసుకున్నట్లయితే 14,000 రూపాయలు శాలరీగా ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. అయితే మనకి ఇక్కడ చూసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్ అంటే office district legal service authority Jogulamba Gadwal district నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అనేది కోర్టు నుంచి వచ్చింది. ఆ కోర్టు నోటిఫికేషన్లో మనకి 2-4 పోస్టులు గాను ఆఫీషియల్గా మనకు నోటిఫికేషన్ అనేది చూసుకోవచ్చు. అయితే మనకు age limit 7th class pass అయితే సరిపోతుంది, డిగ్రీ చేసినట్టు క్యాండిడేట్ అనేది సరిపోతుంది. మొత్తం 4 పోస్టులు. ఇక్కడ చూడండి, 18 ఇయర్స్ అనేది మస్ట్ have తగ్గకుండా ఉండాలి, 34 ఇయర్స్ అనేది మించకుండా ఉండాలి. ఎస్సీఎస్టీ క్యాండిడేట్కి మనకి ఏజ్ రిలాక్సేషన్ అని కూడా క్లియర్గా అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ ఒకసారి చూపిస్తాను. అక్నాలజ్మెంట్ మీద మనకి పోస్ట్ ద్వారానే, బై పోస్ట్ ద్వారానే మన అప్లికేషన్ అనేది చేసుకోవాలి. దానికి కావాల్సిన ఛార్జెస్ ఏంటంటే 30 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆఫ్లైన్లో ఉంటుంది కాబట్టి మనకు 30 రూపీస్ మాత్రమే మనకు ఉంటుంది. ఇక్కడ మనకు అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే application for the form post, మనకు ఆఫీస్ అసిస్టెంట్కి పోస్ట్కి అప్లై చేస్తున్నామా లేకపోతే ప్యూన్ పోస్ట్కి అప్లై చేస్తున్నామా అనేది క్లియర్గా ఇక్కడ మెన్షన్ రాయాలి. అదేవిధంగా మన ఫోటో దాని మీద సిగ్నేచర్ అనేది ఉండాలి. 19 మనకి రిఫరల్స్ అంటే సంబంధించినటువంటి 24 అంటే ఇది నోటిఫికేషన్ సంబంధించినటువంటి డేట్లు ఏంటి అది మీకు తర్వాత అర్థమవుతుంది. డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన డీటెయిల్స్ రాయాలి. అదేవిధంగా ఫాదర్ నేమ్, క్యాండిడేట్ నేమ్, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రూఫ్స్ అంటే మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నామో దానికి సంబంధించినటువంటి మనకి బోనఫైడ్ కానీ, దాని తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్, అదేవిధంగా మనకు టైపింగ్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి టైపింగ్ సర్టిఫికేట్, అదేవిధంగా మెమో, జిరాక్స్, ప్రతి ఒక్కటి కూడా మనకు అన్ని రకాల ప్రూఫ్స్ అనేది మనకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ కూడా ఫోటో తీసి అందులో జిరాక్స్ తీసి మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఇక్కడ అటాచ్ చేసి పోస్ట్ అనేది చేసేది ఉంటుంది.
అదేవిధంగా పోస్టల్ అడ్రస్, పిన్ కోడ్, మనకి ఎక్కడైతే పోస్టల్ అడ్రస్ మనకు సంబంధించిన డీటెయిల్స్ ఉందో అక్కడ మన అడ్రస్ రాయాలి, మొబైల్ నెంబర్ రాయాలి. అదేవిధంగా కమ్యూనిటీ అడ్రస్, మనకు సంబంధించిన క్యాస్ట్ అవన్నీ సర్టిఫికేట్ క్లియర్గా రాసి, డిక్లరేషన్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి మనం అనేది జోగులాంబ గద్వాల్ డిస్టిక్ కోర్టు డిస్టిక్ సంబంధించినటువంటి కోర్టు అడ్రస్కి మనం అనేది పోస్ట్ అనేది చేయాలి. అయితే మనకి ఇక్కడ పోస్టల్ అడ్రస్ అనేది ఓన్లీ పోస్ట్ ద్వారానే మాత్రమే చేయాలి, ఆఫ్లైన్లో మాత్రమే సెండ్ అనేది చేసేది ఉంటుందని కూడా మనకి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.